ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అక్రమాలను ప్రశ్నించేందుకు ఒక టీవీ రిపోర్టర్ దేవరాజుపై ఉమెన్ హెరాస్మెంట్ కేసు పెట్టిన జోగులాంబ గద్వాల జిల్లా డీఈఓ ఇందిర. వివరాల్లోకి వెళ్తే జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో గల ప్రైవేట్ స్కూల్ అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని దేవరాజు అనే ఒక టీవీ రిపోర్టర్ డీఈఓ ఇంద్రాణికి ఫిర్యాదు చేయడానికి వెళ్ళగా అక్కడ సదరు రిపోర్టర్ని చాలాసేపు వెయిటింగ్ చేయించి తరువాత లోనికి అనుమతించడం జరిగింది. విశ్వభారతి అనే పాఠశాల అధిక ఫీజులు వసూలు చేస్తుందని దాని మీద మీరు చర్యలు తీసుకోవాలని అడిగినందుకు దానికి ఆ డీఈఓ ఇంద్రాణి చాలా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం జరిగింది. ఏం కావాలంటే అది రాసుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది.
చెప్పండి మేడం, ఏమని రాయాలి? మేము ఇప్పుడు మీ దగ్గరకు వచ్చినాం కదా, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, ఏమని రాయాలి మీ గురించి?
మీ ఇష్టం అండి. మీ మనసులో ఏముంటే అది రాయండి.
మీ గురించి ఏమని రాయాలి చెప్పండి.
ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి పెన్ను తెస్తారు.
చెప్పండి.
మీకు ఏ స్కూల్లో ఉందో అది రాయండి.
మీరు చెప్తే మేము దాన్ని బట్టి రాస్తాం మేడం.
నాకు తెలియదండి, మీరు రాయండి.
మీ అదే మీరు చెప్తే మేము రాసేది, ఏమని రాయాలో మీరు చెప్తే మేము రాస్తాం.
2 రోజుల తర్వాత ఆ సదరు రిపోర్టర్ she team నుంచి కాల్ వచ్చింది. మీ మీద DEO Indrani women harassment case పెట్టింది, విచారణకు రావాలి అని. అంటే ఆ డీఈఓ ఇంద్రాణి ఎంత తెగించిందో మనకు అర్థమవుతుంది. ఇలాంటి అధికారులకు లంచాలు ఎలా తీసుకోవాలో, ఎదురు ప్రశ్నించిన జర్నలిస్టును ఎలా బెదిరించాలో బాగా తెలుసు. ఆ డీఈఓ ఇంద్రాణి చేసే అక్రమాలు, దౌర్జన్యాలపై ఒక విచారణ కమిటీ వేయవలసిందిగా జిల్లా కలెక్టర్ సీఎం రేవంత్ గారిని News watch కోరుతుంది. లేని పక్షంలో ఇలాంటి లంచగొండే అధికారుల దోపిడీకి అడ్డు అదుపు ఉండదు. మాలాంటి ఫోర్త్ ఎస్టేట్ పిల్లర్ అనబడే మీడియా కూడా ఏమీ చేయలేదు.
మేము కూడా మరి చాలా మరి ఇక్కడ ఈ గద్వాల జిల్లాలో మరి ప్రైవేటు స్కూల్ యొక్క కార్పొరేట్ యొక్క స్కూల్ యాజమాన్యము అధిక ఫీజులు దోపిడీ చేయడమే కాకుండా ఆ యొక్క విద్యా హక్కు చట్టానికి వ్యతిరేకమైనటువంటి విధానంలో సుప్రీంకోర్టు యొక్క నియమ నిబంధనలు కూడా జీవోను కూడా నిర్లక్ష్యం చేస్తూ మరి ఈ స్కూల్ యాజమాన్యముతో డిఈఓ గారు, ఎంఈఓలు అందరు కుమ్మక్కయ్యి మరి ఆ దోపిడీకి పాల్పడుతూ మరి ఈ విధంగా చేస్తున్నారు. ఇట్టి విషయాన్ని మేము మరి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మా మీద తప్పుడు నెపాలు మోపుతూ తప్పుడు కేసులు పెడుతూ మరి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి వీటిపైన మరి ప్రభుత్వము మరి ముఖ్యమంత్రి గారు స్పందించి, మరి విద్యాశాఖ మంత్రి గారు స్పందించి మరి జోగులాంబ గద్వాల జిల్లా డిఈఓ గారు అయినటువంటి ఇందిరా మేడం గారి పైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. మరి ఈ విధంగా చేస్తున్నటువంటి వారిని కూడా అరికట్టాలని, స్కూల్ పైన కూడా మరి చర్యలు తీసుకొని మరి వాటిని కూడా అరికట్టాలని.